Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ysrcp కేంద్ర కార్యాలయంలో ముఖ్యమైన నాయకులందరితో కూడాను సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి కూడాను తాడేపల్లికి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరైతే జగన్తో అత్యంత సన్నిహితంగా ఉంటారో వారందరినీ కూడాను రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా మద్యం కుంభకోణం అనే స్కామ్ ద్వారా తమ్మల్ని ఇరికించి ఇబ్బంది పెడుతున్న నేపథ్యంలో వైసీపీ నేతలు ఒక్కొక్కరు కూడాను ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో బెంగళూరు నుండి నిన్న వైఎస్ జగన్ తాడేపల్లి నివాసానికి చేరుకొని ఈరోజు ఉదయం తాడేపల్లి ysrcp ప్రధాన కార్యాలయంలో ముఖ్య నాయకులతో సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా స్థానికంగా జరుగుతున్న ఉప ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ బలమున్న ప్రాంతాల్లో కూడాను ప్రలోభాలకు గురిచేసి భయభ్రాంతులకు గురిచేసి ఉప ఎన్నికల్లో tdp కూటమి ప్రభుత్వం చెందిన చైర్మన్లు అలాగే ఉప సర్పంచులు సర్పంచులు ఎన్నుకోవటం పట్ల కూడాను ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ysrcp పార్టీ సంబంధించి ఎవరైతే ప్రధాన నాయకులు లేలా అప్పిరెడ్డి ఎమ్మెల్సీ, అలాగే ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవిని అవినాష్ తదితరులందరూ కూడాను ఇప్పటికీ పలుసార్లుగా నీలం సాహ్నిని అంటే ఎన్నికల కమిషన్ కూడా కలవటం జరిగింది. తిరువూరు సంబంధించిన ఎన్నిక జరుగుతున్న ప్రాంతంలో కూడా రెండు రోజుల నుంచి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొని అక్కడ ఉన్న వైసీపీకి చెందిన కార్పొరేటర్లందరూ కూడాను tdp నాయకులు ఇబ్బందులు గురి చేస్తున్నారని నీలం సాహ్ని ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈరోజు హైకోర్టు జోక్యం చేసుకుని దానికి సంబంధించి డీసీపీ అధికారిని నియమించి ఆ ప్రాంతంలో ఎన్నికలు జరిగేలాగా కూడాను చర్యలు తీసుకుంటుంది. మొత్తం మీద కూడాను ఈరోజు ప్రధాన నాయకులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం చర్చనీయాంశమైంది. ముఖ్యంగా ఏదైతే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన మాజీ ప్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శి అయిన ధనుంజయ రెడ్డితో పాటు జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరిని కూడాను ఈరోజు సిట్టు మరోసారి విచారించనుంది. ఇప్పటికే మూడు రోజుల రిమాండ్ పొడిగిన రిమాండ్ పూర్తయిన నేపథ్యంలో ఈరోజు ఏసీబీ కోర్టులో వారిని ఇద్దరిని కూడాను న్యాయస్థానంలో హాజరుపరిచారు. ప్రస్తుతం న్యాయస్థానంలో సాయంత్రం వరకు కూడా వారికి సంబంధించిన తుది తీర్పు అంటే రిమాండ్ పొడిగిస్తారా లేకపోతే ఏసీబీ కానీ సిఐడికి కానీ సిట్ అధికారులు కానీ కస్టడీకి ఇస్తారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో మద్యం కుంభకోణాలు పక్కన మరి పక్కన రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున కూడాను ఏదైతే ప్రస్తుతం ఉన్న ఉప ఎన్నికల్లో బలమున్నా సరే వైసీపీ నేతలందరినీ ప్రలోభపరుచుకొని వారందరినీ లొంగ తీసుకోవటం పట్ల కూడాను వైసీపీ ముఖ్య నాయకులతో ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ తన పార్టీ చెందిన మహానాడును ఆ కడపలో నిర్వహించాలని చెప్పి కూడా భావిస్తుంది. దానికి సంబంధించి కూడా ఆ ప్రాంతంలో నాయకుల యొక్క అభిప్రాయాలు ఇప్పటికే ఫీడ్బ్యాక్ తీసుకున్న నేపథ్యంలో మహానాడును ఉద్దేశపూర్వకంగా రాయలసీమలో పెట్టి రాయలసీమలో అత్యంత బలమైన ysrcp పార్టీ బలాన్ని నీరుగార్చే ప్రయత్నం కూడా కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడాను ysrcp చెందిన నాయకులందరూ కూడా ఇప్పటికీ వైఎస్ జగన్కి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఆయన ప్రత్యేకించి కోనసీమ అలాగే అనంతపురం జిల్లాతో పాటు అటు మన్యం జిల్లాకు సంబంధించిన ఉప సర్పంచులు, సర్పంచులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులందరితో కూడాను సమావేశాలని నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఎవరైతే పోరాడి ఓడి గెలిచిన వారందరూ కూడాను తన తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో Y S Jagan two point O ఎలా ఉంటుందో కూడా రుచి చూపిస్తానని పదే పదే చెప్తున్నారు. అలాగే ఈరోజు కూడా తనను కలవటానికి వచ్చిన వైసీపీకి చెందిన ముఖ్య నాయకులు ప్రధానమైన అనుచరగణంతో కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పారు, కాలమే అన్నిటికీ సమాధానం చెప్పుద్ది, ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తమ పక్కనే ఉన్నారని చెప్పి కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారితో అన్నట్లుగా కూడా సమాచారం. ఏదేమైనా సరే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి అలాగే గతంలో పనిచేసిన ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డిల అరెస్టు కొద్దిగా ysrcpకి నిరుత్సాహానికి గురి చేస్తున్నా సరే ఈరోజు రిమాండ్ పొడిగిస్తారా లేకపోతే రిమాండ్ సంబంధించి బెయిల్ వస్తుందా అని చెప్పేది కూడా సాయంత్రం వరకు కూడా దానికి సంబంధించిన అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ముందుగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ చెందిన నేతలు, పార్టీ కార్యాలయం సంబంధించిన వారంతా కూడా ఉన్నారు. అనంతరం మన్యం జిల్లా, కోనసీమ జిల్లా, అనంత అనంతపురము జిల్లాలకు చెందిన ముఖ్య వైసీపీ నాయకులతో, స్థానిక సర్పంచులతో, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలతో కూడాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమవుతున్నారు.